శ్రీమాత్రే నమః. నేను మీ Chirravuri. మనం ఇంతకుముందు వీడియోలో పేరును అనుసరించి, పేరులోని మొదటి అక్షరాన్ని అనుసరించి మనకి కలిసి వచ్చేటటువంటి ఐశ్వర్యాన్నిచ్చేటటువంటి సింహద్వారాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ భాగంలో మనం ఈ వీడియోలో మనకు పనికిరానటువంటి సింహద్వారాలు ఏవో తెలుసుకుందాం. అంటే కొన్ని కొన్ని సింహద్వారాలు కలిగినటువంటి ఇళ్లల్లో కనుక మనం నివసిస్తే ఉన్నటువంటి ఐశ్వర్యం మొత్తం పోయి రోడ్డు మీదకు వచ్చేసేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అటువంటి సింహద్వారాలు ఏమిటో మన పేర్లు ప్రకారం తెలుసుకుందాం. ముందుగా అవర్గు అంటారు. అవర్గు అంటే అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఏ, I, O, ఔ, అం, అహ. ఆ నుండి అహ వరకు అక్షరాలతో పేర్లు మొదలయ్యేటటువంటి వారికి పనికిరానటువంటి సింహద్వారము ఉత్తర సింహద్వారము అంటారు. ఉత్తరం వీళ్ళకి అస్సలు పనికిరాదు. ఒకవేళ పొరపాటున కనుక వీరు ఉత్తర సింహద్వారంలో నివసిస్తే ఉన్నటువంటి ఐశ్వర్యం మొత్తం కరిగిపోయి నానా విధములైనటువంటి కష్టాలు వీళ్ళని చుట్టుముట్టేటటువంటి అవకాశం ఉంది. ఇక తదుపరి కవర్గు వారికి అంటే క, ఖ, గ, ఘ, ఞ ఈ అక్షరాలతో పేరు మొదలయ్యేటటువంటి వారికి పనికిరానటువంటి సింహద్వారం తూర్పు సింహద్వారము, ఉత్తర సింహద్వారం. ఈ రెండు సింహద్వారాలు ఈ కవర్గు వారికి పనికిరావు. వీటిలో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నివసించకూడదు. ఇక చవర్గు వారు అంటారంటే చ, ఛ, జ, ఝ, ఇణి ఈ ఐదు అక్షరాలతో పేర్లు మొదలయ్యేటటువంటి వారికి దక్షిణ సింహద్వారం అస్సలు పనికిరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ వీరు దక్షిణ సింహద్వారంలో నివసించకూడదు. సొంత ఇల్లైనా సరే, అద్దె ఇల్లైనా సరే. దక్షిణ సింహద్వారం అంటే సౌత్ ఫేసింగ్ ఇళ్లల్లో వీళ్ళు ఉండకూడదు. తదుపరి టవర్గు, టా, ఠ, డా, ఢ, టా, ఠ, డా, ఢ, ణ ఈ ఐదు అక్షరాలతో పేర్లు మొదలయ్యేటటువంటి వారికి సరిపడనటువంటి సింహద్వారము దక్షిణ సింహద్వారం. ఈ దక్షిణ సింహద్వారంలో ఈ టవర్గు వారు కనుక నివసించారంటే వీళ్ళ యొక్క సంపద మొత్తం హరించిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు దక్షిణ సింహద్వారంలో నివసించకూడదు. తదుపరి తవర్గు అంటే తా, థ, దా, ధ, న ఈ అక్షరాలతో పేర్లు ఎవరివైతే మొదలవుతాయో వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దక్షిణ సింహద్వారము, పడమర సింహద్వారం పనికిరావు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ పేరుతో అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దక్షిణ పడమర సింహద్వారాల్లో ఉండకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి.
తదుపరి పవర్గు ప ఫ బ భ మ, ఈ పవర్గు వారికి పనికిరానటువంటి సింహద్వారాలు దక్షిణ సింహద్వారము, పడమర సింహద్వారం. ఈ రెండు సింహద్వారాలు ఈ వర్గు వారికి పనికిరావు. కాబట్టి జాగ్రత్తగా చూసుకుని ఈ రెండు తప్పించి మిగిలినటువంటి ఫేసింగ్ ఉన్నటువంటి ఇళ్లలో, సింహద్వారం ఉన్నటువంటి ఇళ్లలో ఉండడానికి ప్రయత్నం చేయండి. తదుపరి యవర్గు అంటే యా, రా, లా, వ, ఈ నాలుగు అక్షరాలతో పేర్లు మొదలయ్యేటటువంటి వారికి పనికిరానటువంటి సింహద్వారం ఉత్తర సింహద్వారం. ఉత్తరం వీరికి కంటకం అంటారన్నమాట. దరిద్రాలు చుట్టుముట్టాలంటే వీళ్ళు ఉత్తర సింహద్వారంలో ఉంటే సరిపోతుంది. అయ్యో బాబాయ్ మాకు దరిద్రాలు వద్దండి, ఐశ్వర్యమే కావాలంటే ఈ యా, రా, లా, వా ఈ నాలుగు అక్షరాలతో పేర్లు మొదలయ్యేటటువంటి వాళ్ళు ఉత్తర సింహద్వారంలో ఉండకూడదు. తదుపరి శేష, సాహ, ఇంకా తర్వాత అలా అక్ష బండిరాతో ఎవరి పేర్లు ఉండవు కాబట్టి అవి తీసేసామనుకోండి. ఈ శేష, సాహ ఈ నాలుగు అక్షరాలతోటి ఎవరి పేర్లైతే ఉన్నాయో మొదలయ్యాయో వారికి పనికిరానటువంటి సింహద్వారం ఉత్తరము, పడమర. ఈ రెండిట్లో కూడా ఈ రెండు సింహద్వారాల్లో ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యేటటువంటి వాళ్ళు ఉండకూడదు. కాబట్టి మీ పేరులో ఉన్నటువంటి మొదటి అక్షరం ప్రకారం, మొదటి అక్షరం అంటే మీకు పెద్ద పేరు ఉందనుకోండి, కొంతమంది చాంతాడంత పేర్లు పెడుతూ ఉంటారు పెద్దవాళ్ళు మనకి, ఎందుకంటే దేవతలందరూ కలిసి వచ్చేలాగా, ఇంట్లో పెద్దవాళ్ళ పేర్లన్నీ కలిసి వచ్చేలాగా, వీళ్ళ ఇష్ట దేవతలందరూ కలిసి వచ్చేలాగా, వీళ్ళ కల్లో వచ్చినటువంటి దేవతలందరూ కలిసి వచ్చేలాగా, వంశపారంపర్యంగా ఉండేటటువంటి పేర్లన్నీ కలిసి వచ్చేలాగా పెడుతూ ఉంటారు ఇంత పొడుగు. అప్పుడు ఏం చేయాలంటే ఎంత పొడుగు పేరులోనూ మొదటి అక్షరం తీసుకోవాలి. మనం పిలిచే పేరులో కాదు, మొత్తం పేరులో ఉన్నటువంటి మొదటి అక్షరాన్ని తీసుకుని అది ఏ వర్గులోకి వస్తుందో చూసుకుని దాన్ని బట్టి మీకు సరిపడనటువంటి సింహద్వారం గురించి మీరు తెలుసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో మీకు పనికొచ్చేటటువంటి ఐశ్వర్యం ఇచ్చేటటువంటి సింహద్వారం గురించి చెప్పాను కదా. కాబట్టి ఇది ఈ వీడియోలో మనం చెప్పినటువంటివి మీకు పనికిరానటువంటి సింహద్వారాలు. వీటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే కనుక ఐశ్వర్యం మీ సొంతమైపోతుంది. ఇవి తెలుసుకొని జాగ్రత్తగా మీకు అనుకూలంగా పనికి వచ్చేటటువంటి సింహద్వారం కలిగినటువంటి ఇళ్లల్లో అద్దె ఇల్లైనా సరే సొంత ఇల్లైనా సరే ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు మరిన్ని విశేషాలు సాంప్రదాయాలు అన్నీ తెలుసుకోవాలి అనుకుంటే మన chirravuri foundation యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్నటువంటి గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. jayam.